హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. ఇవాళ వీడియోలో ఒక లంచ్ బాక్స్ వీడియోని షేర్ చేస్తున్నానండి మీతో. పిల్లలకి ఇప్పుడు స్కూల్స్ అయితే ఓపెన్ అయిపోయినాయి కదా, లంచ్ బాక్స్ విషయంలో పేరెంట్స్కి చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కదండి. సో అలాంటి వాళ్ళకి ఇది ఒక మం మంచి సజెషన్ అని నేను అనుకుంటున్నానండి. ఈ లంచ్ బాక్స్ని నేను ఆన్లైన్ ఆర్డర్ చేశానండి, మీషో నుంచి తెప్పించాను అనమాట. ఈ లంచ్ బాక్స్ చాలా బాగా వచ్చింది, నేను యూస్ చేస్తున్నాను. ఇది ఓపెన్ చేసిన తర్వాత నేను యూస్ చేసి ఒక వన్ వీక్ యూస్ చేసిన తర్వాత దీని గురించి రివ్యూస్ అయితే ఇస్తున్నానండి. ప్రమోషన్ అని కాదు, నాకు నచ్చి నేను ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ బాక్స్ తెప్పించానండి. ఇది త్రీ ఇన్ వన్ కంపార్ట్మెంట్ అనమాట. సెపరేట్గా ఉంటుంది, కడుగు కడగటానికి కూడా క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే వేడి కూడా కొంచెం వరకు ఉంటుందండి, ఒక టూ అవర్స్ దాకా వేడి అనేది ఉంటుందన్నమాట. దీంట్లో మీకు లీకేజ్ ప్రాబ్లం ఉండదన్నమాట. ఏదైనా లిక్విడ్ కానీ అంటే సాంబార్ అలాంటివి ఏదైనా వేసినప్పటికీ లీకేజ్ ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. సో చూడటానికి కూడా బాగుంది అందంగా. సైజుకి సైజ్ వైజ్ వచ్చేసి పిల్లలకి ఈజీగా సరిపోయేటట్టు ఉందన్నమాట. అంటే టెన్త్ స్టాండర్డ్ వరకు పిల్లలు తీసుకెళ్ళొచ్చు ఈ బాక్స్ని. పెద్దదిగానే ఉంది కొంచెం, అందులో ఎక్కువ క్వాంటిటీనే పడుతుంది. మీరు ఒకవేళ ఇడ్లీ ఏమన్నా పెడితే ఫోర్ ఇడ్లీస్ దాకా పెట్టొచ్చు, ఇడ్లీ సాంబార్ చట్నీ. లేకపోతే అన్నం ఏదైనా మీరు పులిహోర లేకపోతే అలాంటిది ఏమన్నా రైస్ బాత్ అలాంటివి చేసినప్పుడు దాంతోపాటు పెరుగు పచ్చడి, అలాగే స్నాక్స్ ఏదైనా పెట్టాలి, లేకపోతే ఫ్రూట్స్ ఏదైనా పెట్టాలన్నా కూడా ఈ బాక్స్లో పెట్టడానికి ఈజీగా ఉంది. సో ఇలా అయితే వచ్చిందనమాట. ఇది పైన లిడ్ అనమాట. లిడ్ వచ్చేసి మీకు గ్లాస్ టైప్లో ఉందనమాట, గ్లాస్ది. దానికి వచ్చిన వాషర్ అన్నీ కూడా మీరు తీసేసి వాష్ చేసుకోవచ్చు అనమాట. ఇవి ఇవి తీయటానికి కూడా వస్తాయి అన్నమాట. ఇలా తీసి క్లీనింగ్ చేసుకోవచ్చు మీరు. సో ఈ లిడ్ ఇలా ఉందన్నమాట. ఇకపోతే కింద స్టీల్ వచ్చింది, లోపల మీకు వచ్చి స్టీల్ వచ్చిందనమాట. స్టీలు క్లీనింగ్ కూడా చాలా ఈజీ అనమాట. ఇది కంపార్ట్మెంట్ కూడా కొంచెం పెద్దగానే ఉంది, పిల్లలకి సరిపోయేటట్టుగా. స్టీల్ ఇది కూడా బాగుంది, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. సో నాకైతే నచ్చింది. కిందేమో రెండు చాప్ స్టిక్స్ వచ్చినాయి అనమాట, నూడిల్స్ అవి తినటానికి. అలాగే ఒక స్పూన్ వచ్చింది. స్పూన్ కూడా క్వాలిటీ వైజ్ వరకు బాగానే ఉంది, చాలా పలుచగా కాకుండా కొంచెం గట్టిగానే ఉంది. చాప్ స్టిక్ వచ్చినాయండి ఇందులో, ఇవి కూడా చాలా బాగున్నాయి. స్టీల్ ఇవి కూడా మొత్తం రెండు కూడా స్టీల్ అనమాట. చాప్ స్టిక్స్ వచ్చేసి యూజువల్గా వుడెన్వి ఉంటాయి, చాలా లంచ్ బాక్స్లో నేను చూశాను. సో వుడెన్ ఉంటే ఇందులో స్టీల్ వచ్చినాయి అనమాట. కింద స్పూన్ పెట్టుకోవడానికి, అలాగే ఏమన్నా మనకు ఫోక్ అవి పెట్టాలన్నా కూడా ప్లేస్ కింద బాగుంది. అలాగే ఈ క్లిప్స్ కూడా కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాయి. టోటల్గా ఓవరాల్గా బాక్స్ అయితే చాలా బాగుందండి, నాకు నచ్చింది. అందుకే వీడియోని మీకు ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి వీడియోని షేర్ చేస్తున్నానండి. లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. నేను ఇక్కడ బై చేసిన లింక్ ఉంది నా దగ్గర, సో ఆ లింక్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే బై చేయండి. నాకైతే త్రీ నైంటీ రూపీస్ పడిందనమాట. ఇందులో మీకు మీషోలో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అట్లా చూపిస్తుంది. అందులో కాయిన్స్ ఏమన్నా ఉంటాయి, నావి కొంచెం కాయిన్స్ అవి ఉన్నాయి.
నేను ఏదైనా బై చేసినప్పుడు కాయిన్స్ అవి వస్తూ ఉంటాయి కదా, అటువంటి కాయిన్స్ ఉంటేనో నేను దాంట్లో నుంచి బై చేశాను. నాకు ఆఫర్ కూడా ఉందన్నమాట బై చేసినప్పుడు. సో ఆఫర్ ఉన్నప్పుడు చూసి మీరు బై చేశారంటే సేమ్ ప్రోడక్ట్ మీకు ఆఫర్ ప్రైస్లోనే వస్తుందన్నమాట మీకు. సో అందుకే నేను లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని బై చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే బై చేయొచ్చు. సో చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. యూస్ఫుల్ అని అనిపిస్తే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.